చూడ పెట్టాలి, చూసా పెట్టాలి. సరే, ఇప్పుడు వేరే వాళ్ళు ఇప్పుడు మంత్రం చెప్తారనుకో, అది కూడా రికార్డ్ అయింది కదా, ఎవరు చెప్పింది వాళ్ళు రికార్డ్ అయింది. ఆ జీవన్ బాబు, తర్వాత దుబాయ్ దువా సలితమ్మ గారు, మీరు మధ్యలో అవకాశం ఉంటే చెప్పాలి మంత్రం. ఓం ఇప్పుడు అష్ట మనం అష్టాధ్యావతి మంత్రాలు పూర్తయినాయి కాబట్టి ఆ రికార్డ్ ప్రారంభమైందమ్మా. ఆ ఇప్పుడు వ్యాహృత్యావతులు. ఓ నెయ్యితో వేయాలి. ఓం భూరగ్రయే స్వాహ ఇదం నమమ. ఓం జీవన్ బాబు, ద్వాసలతమ్మ గారు. ఓం భువర్వాయవే స్వాహ ఇదం వాయవే ఇదం నమమ. ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహ. ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ. ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ. ఇప్పుడు పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో గణపతి లక్ష్మీ గణపతి హోమము మంత్రాల ఆవుతులు. ప్రత్యేకంగా ఈరోజు పద్దెనిమిది తారీఖు, పద్దెనిమిది అంటే రెండు. ఓం నమో గణేభ్యో గణపతి భ్యాచావో నమో నమో.